Bharat New Zealand one day series ముగిసింది. మూడు మ్యాచ్ల సిరీస్లో కివీస్ రెండు ఒకటితో భారత్కు షాక్ ఇచ్చారు. ఇప్పుడు రెండు రోజుల తర్వాత టీ ట్వంటీ సిరీస్ మొదలవుతుంది. ఈ సిరీస్ ఫిబ్రవరి ఏడు నుంచి మొదలయ్యే టీ ట్వంటీ ప్రపంచ కప్ చివరి సన్నాహకంగా ఉంటుంది. ఇరు జట్లు ఈ సిరీస్ తర్వాత నేరుగా ప్రపంచ కప్లో బరిలోకి దిగనున్నాయి. తొలి టీ ట్వంటీ మ్యాచ్ బుధవారం జనవరి ఇరవై ఒకటిన నాగపూర్లోని విదర్భ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో జరగనుంది. ఇప్పటికే ఇరు జట్లు నాగపూర్కు చేరుకున్నాయి. ఈ సిరీస్లో న్యూజిలాండ్ పూర్తి బలంతో దిగుతుంది. వన్డే సిరీస్లో సి టీంతో ఆడి గెలిచిన కివీస్ ఇప్పుడు ప్రపంచ కప్ జట్టుతోనే బరిలోకి దిగుతున్నారు. ఇది భారత్కు నిజమైన అగ్ని పరీక్షే. భారత్ జట్టుకు గాయాల ఇబ్బంది ఎదురైంది. తిలక్ వర్మ సర్జరీ కారణంగా మొదటి మూడు టీ ట్వంటీలకు దూరమయ్యాడు. వాషింగ్టన్ సుందర్ సైడ్ స్ట్రెయిన్ గాయంతో మొత్తం సిరీస్కు దూరమయ్యాడు. వీరి స్థానాల్లో శ్రేయస్ అయ్యర్, రవి బిష్ణోయ్ జట్టులోకి వచ్చారు. తిలక్ వర్మ ఫిట్ అయితే చివరి రెండు టీ ట్వంటీలకు తిరిగి జత కావచ్చు. అప్పుడు శ్రేయస్ అయ్యర్ బయటకు వెళ్లాల్సిందే. శ్రేయస్ ప్రపంచ కప్ జట్టులో లేనందున తుది జట్టులో అతనికి అవకాశం చాలా తక్కువ. అయితే తిలక్ స్థానంలో ఇషాన్ కిషన్కు మంచి అవకాశం ఉంది. ఇషాన్ ఇటీవల సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ, విజయ్ హజారేల్లో సూపర్ ఫామ్లో ఉన్నాడు. అతడు మూడో స్థానంలో బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. ఇషాన్ అవకాశం సద్వినియోగం చేసుకుంటే ప్రపంచ కప్లోనూ ప్లేయింగ్ ఎలెవన్లో చోటు దక్కే ఛాన్స్ ఎక్కువ. బ్యాటింగ్ ఆర్డర్లో పెద్ద ప్రయోగాలు జరగకపోవచ్చు. ఓపెనర్లుగా అభిషేక్ శర్మ, సంజు శాంసన్ ఉంటారు. ఆ తర్వాత ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్తో టాప్ ఫోర్ ఫిక్స్డ్గా ఉండే అవకాశం ఉంది. మిగతా ఆర్డర్ పరిస్థితులకు తగ్గట్లు మారవచ్చు. కివీస్ను తక్కువ చేసి అంచనా వేయకూడదు. బలహీన జట్టుతోనే వన్డే సిరీస్లో భారత్ ఓడించారు. ఇప్పుడు ఫుల్ స్ట్రెంత్ స్క్వాడ్తో వస్తున్నారు. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో భారత్ ఈ సిరీస్ను గెలిచి ప్రపంచ కప్కు మంచి ఆత్మవిశ్వాసంతో వెళ్లాలి. ఈ సిరీస్ భారత్కు నిజమైన టెస్టుగా మారనుంది.